వైదిక ధర్మం హోమాలు, యజ్ఞాల వల్ల దానాల రూపంలో పండితులు దోచుకుపోతున్నారని, బౌద్ధంలో అంతా సమానమనే కాన్సెప్ట్తోనే బౌద్ధం ఎక్కువగా ప్రచారం చేసి ప్రజల్లోకి వెళ్ళింది. వైదిక ధర్మాన్ని బౌద్ధం తీవ్రంగా విమర్శించింది. కానీ దానాల రూపంలో అశోకుడి కాలంలో బౌద్ధులు స్వీకరించిన సంపద అంతులేనిది. వారి బౌద్ధ ధర్మానికి వ్యతిరేకమైన పనులెన్నో ఆనాడు జరిగాయి. ఎప్పుడైతే అశోకుడు బౌద్ధంలో చేరాడో అప్పటి నుంచి అతని ఖజానా మొత్తం బౌద్ధుల దానాలకు, వారి ఆరామాలకే సరిపోయాయి. బౌద్ధ భిక్షువులు అశోకుడి దగ్గర తీసుకున్న దానాలు, వారి ఆరామాలకు చేసిన ఖర్చు వల్ల మగధ ఖజానాన్ని ఖాళీ అయిపోయింది. అశోకుడి తర్వాత అతని కుమారుడు కునాలుడు చక్రవర్తి కావాలి. కానీ అశోకుడి ఐదో భార్య తిష్యరక్షత కుట్ర వల్ల అతను అంధుడయ్యాడని చెప్పుకున్నాం. అందువల్ల కునాల పెద్ద కుమారుడు దశరథ అశోకుడి తర్వాత చక్రవర్తి అయ్యాడు. కునాల రెండో కుమారుడు సంప్రాతి ఉజ్జయిని బాధ్యతలు చూస్తున్నాడు. అశోకుడు ఈ భారీ దానాలు చేస్తున్న సమయంలో దశరథుడే యువరాజు. అప్పటికే వైరాగ్యంలో వృద్ధాప్యంలో ఉన్న అశోకుడు ఒకప్పుడు తన తండ్రి బిందుసారుడిలాగే చేతకాని స్థితిలో ఉన్నాడు. మగధ యువరాజు అశోకుడి మనవడు అయిన దశరథకు ఈ బౌద్ధ భిక్షువుల తీరు, రాజ్య అభివృద్ధికి ఉపయోగపడాల్సిన నిధులను దానం చేస్తున్న తాత అశోకుడి తీరు నచ్చలేదు. చేతకాని స్థితిలో ఉన్న అశోకుడి బదులు రాజ్యాన్ని అప్పటికి దశరథే సంరక్షిస్తున్నాడు. దానాల పేరిట ఖజానా కరిగిపోతుందని దశరథకి అర్థమైంది. వెంటనే ఖజానాకు తాళం వేసి అశోకుడు అడిగినా సరే తనకు చెప్పకుండా ఒక్క రూక కూడా ఇవ్వవద్దని దశరథుడు ఖజానా అధికారులను ఆజ్ఞాపించాడు. అలా ప్రధాన అధికారాలను కోల్పోయిన అశోకుడు కూడా ఏమీ చేయలేకపోయాడు. తన నుంచి అధికారం లాగేసుకున్నారన్న కోపంతో అశోకుడు తన మరణానికి ముందు రాజ్యంలో సమస్త భూములను బౌద్ధ సంఘానికి రాసి ఇచ్చేయడానికి చూశాడు. అలా రాజపత్రం రాసి సంతకం పెట్టిన రోజే అశోకుడు మరణించినట్టు చరిత్ర చెప్తోంది. ఈ విషయం తెలిసిన కొత్త మౌర్య చక్రవర్తి దశరథ ఆ దాన రాజపత్రాన్ని బౌద్ధ భిక్షువుల ముందే రద్దు చేసి పక్కన పడేశాడు. బదులుగా బౌద్ధ సంఘాలను సంతృప్తిపరిచేందుకు 4 కోట్ల బంగారు నాణాలను కుక్కుటారామ ఆశ్రమానికి ఇచ్చాడు. ఇది కూడా అశోకుడు గురించి రాసిన బౌద్ధ గ్రంథాల్లోనే ఉంది. అశోకుడు 37 ఏళ్ల పాటు మగధను పరిపాలించాడు. మనం చదువుకున్న పాఠ్యపుస్తకాల్లో చెప్పిన అశోకుడి కాలం అర్ధరహితం. నక్షత్ర గమనాలు, పురాణాల్లో చెప్పిన కలియుగ రాజవంశాల లెక్కల ప్రకారం అశోకుడికి పట్టాభిషేకం జరిగిన కాలం కలియుగం ప్రారంభమైన 1630 సంవత్సరాలకు, ఆధునిక లెక్కల్లో 1472 BCE. అశోకుడు 37 ఏళ్లు పరిపాలించి మరణించాడు. అంటే అశోకుడు మరణించిన సంవత్సరం 1435 BCE.